అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రం ఏమైపోతుంది, రాష్ట్ర ప్రజలు ఏమైపోతున్నారు, మేమేమైపోతాము అని చాలా భయం వేస్తుంది. ఎందుకంటే మొన్న జనవరి 14న బయలుదేరిన బ్రెజిల్ నుంచి బయలుదేరిన నౌక మొన్న 16కి విశాఖ పోర్టుకి రావడం జరిగింది. తీరా చూస్తే ఆ కంటైనర్లోని ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 25,000 కేజీల డ్రగ్స్ ఉన్నాయి. దేనికోసం ఆ డ్రగ్స్ అనేవి వచ్చాయి, ఎవరి కోసమని వచ్చాయి, ఎందుకు వచ్చాయి అనేది మాకు ఖచ్చితంగా కావాలి. ఈరోజు అది పోలీస్ వారు గుర్తించి బట్టికి అది ఇక్కడతో ఆగింది. లేదు అనంటే ఎంతవరకు వెళ్ళి ఉండేది. నిజంగా మాకు చాలా భయాందోళనకి గురి చేస్తుంది. పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందా అని బాధతోని నిజంగా మేమేమైపోతామా, మా పిల్లలు ఏమైపోతారా అని నిజంగా భయాందోళనకి గురి చేస్తుంది. ఎలక్షన్లు దగ్గర చేసి ఎలక్షన్లోని డబ్బు పంచారు, మందు పంచారు, ఏటి వాళ్ళకి ఏటి తోస్తే అది పంచారు. ఇప్పుడు ఒక్కటి మిగిలిపోయింది డ్రగ్స్ అనేది పంచడానిక ఇన్ని వేల కేజీలు తీసుకొని వచ్చారు. నిజంగా మీరు ఓడిపోతారు అని తెలిసి ఈ డ్రగ్స్ ని పంచడానికి తీసుకొని వచ్చారా? ఈ ఎలక్షన్ మూమెంట్లోని ఇన్ని వేల కేజీలు విస్తారంగా పంచి మత్తులోని ఉంచి మీ పనులు మీరు చేయడానికా ఇది చేశారు? నిజంగా దీన్ని ఖండిస్తున్నాను. ఇది కానీ మీరు చర్య కానీ దీని మీద చర్య కానీ తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజలైతే ఊరుకోము. ప్రతిదీ ప్రజలకి నోటెడ్ అవుతుంది, ప్రతిదీ వాళ్ళ అవగాహన కలుగుతుంది. దీని మీద మాత్రం చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. ఎక్కడి నుంచి ఎలా వచ్చింది, ఎవరి నుంచి వచ్చింది అనేది ఖచ్చితంగా మాకు కావాలి. రాష్ట్ర ప్రజలుగా మేము చాలా భయపడుతున్నాము. ఈరోజు మా భవిష్యత్ ఏంటి, మా పిల్లల భవిష్యత్ ఏంటి అని నిజంగా చాలా బాధతో ఉన్నాము. దయచేసి పోలీస్ వారు కానీ, క్రైమ్ పోలీస్ వారు కానీ దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.